చాలా ముఖ్యమైన అంశం ఒకటి ఉంది, కరెక్ట్ అది వారు చెప్పిన దాంట్లో. రేవంత్ రెడ్డి గారు ఆర్థిక పరిస్థితి Congress కాలంలో మరింత బలహీనపడ్డది అంటే దానికి ప్రధాన కారణం ప్రజల కొనుగోలు శక్తి తగ్గడం, జిఎస్టీ తగ్గడం. జిఎస్టీ ఒకటే కాదు సార్, వ్యాట్ కూడా తగ్గింది. వ్యాట్ తో పాటు వ్యాట్ అంటే పెట్రోల్ మీద వచ్చే వ్యాట్ తగ్గింది. అంటే 4 లీటర్లు వాడటం 3 లీటర్లు వాడుతున్నారు, 2 లీటర్లు వాడుతున్నారు. అట్ the same time తాగే వాళ్ళు 1000 రూపాయల బాటిల్ తాగే బదులు 400-500 రూపాయల బాటిల్ తాగుతున్నారు. దానివల్ల ఫైనల్ గా ఇన్ టర్మ్స్ ఆఫ్
ఏ కాదు కాదు, నాకు మీరే చెప్తారు కానీ నేను అడ్డుపడట్లేదు. ఈ 15 నెలల్లో 14 నెలల్లో అంత తేడా ఏమొచ్చేసింది? పెట్రోల్ కొట్టించుకోవడం తగ్గిపోయింది, మందు తాగడం తగ్గిపోయింది, వస్తువులు కొనడం తగ్గిపోయింది, ఎందుకని?
ఇప్పుడు నా దగ్గర 1000 రూపాయలు ఉన్నాయనుకోండి, నేను ఒక్కనే కార్లో పోతా. నా దగ్గర 500 అనుకోండి, ఇద్దరు తీసుకొని పోతా కార్లో, 2 కార్లు కలిపి పోతాం. ఇంకొక పెళ్లికే పోవాలా, ఫంక్షన్కే పోవాలా, ఒక ఊరికే పోవాలనుకోండి. ఇప్పుడు నలుగురం కలిపిపోతే నీ కారు నా కారు ఎందుకు, ఇద్దరు నలుగురం కలిసి ఒక కార్లో పోదాం అనుకుంటాం, పెట్రోల్ సేవ్ అవుతుంది కదా. జనరల్ గా అంటే మనిషికి సాధారణమైనటువంటి ఆర్థిక వ్యవస్థలో కొన్ని లోపాలు వచ్చినప్పుడు ఇవన్నీ సహజంగా వచ్చేటువంటివి. ఇవన్నీ తగ్గినాయి కాబట్టి రియల్ ఎస్టేట్ బిజినెస్ పడిపోయింది. నా దగ్గర డబ్బులు ఉంటే భూమి కొంటా, ప్లాట్ కొంటా, ఇల్లు కొంటా, ఏదో జరుగుతుంది. నేను కొంటలేను అంటే నా దగ్గర డబ్బు లేదు. ఇప్పుడు కొంటలు డబ్బు లేదు కాబట్టి రియల్ ఎస్టేట్ డమ్మాలన్నది, దాని సేల్స్ తగ్గిపోయినాయి, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం తగ్గిపోయింది, వెహికల్స్ యొక్క సేల్స్, రోడ్ ట్రాక్స్ తగ్గిపోయింది. అన్ని ఒకదానికొకటి ఇంటర్లింక్ ఉంటుంది సార్. అందుకోసం మన ఆర్థిక వ్యవస్థను ఎప్పుడు డైనమిక్ ఉంచాలి కానీ ఆర్థిక వ్యవస్థను ఎప్పుడు స్టాటిక్ ఉంచితే మనకి సమస్యలు వస్తాయి.
కాదండి కాదండి, 2023లో 2023 వరకు BRS అధికారంలో ఉన్నప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ, ఆ తర్వాత ఎన్నికలయ్యి Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ చేంజ్ మ్యాజికల్గా జరిగిపోయిందా? దానికి ఏవో రీజన్స్ ఉంటాయి కదా.
కాదు కాదు, నేను పాప అందుకోసం కొనసాగింపు చెప్తున్నా. కేసీఆర్ గారు తెలివిగా ఏం చేశారంటే ఒక 10 సంవత్సరాల కాలంలో ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏరియాలోకి కాళేశ్వరం ప్రాజెక్టులోకి 1,00,000 కోట్లు తీసుకొచ్చి పెట్టారు. దాంట్లో JCB operator, labour, minister, workers, tractor, tipper అన్ని పనిచేస్తుంటాయి. లేదా మన ఏమంటారు మెట్రో ట్రైన్ 16,000 కోట్లు ఖర్చు అంటే 16,000 కోట్లలో లేబర్ ఉంటారు, టిప్పర్ ఉంటారు, కంకర ఉంటుంది, సిమెంట్ ఉంటుంది, ఇసుక ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి.
అంతే కదా.
హౌసింగ్ కన్స్ట్రక్షన్ అంటేనే మళ్ళీ ఇవన్నీ కట్టే చేసేవాడు, మిషన్ చేసేవాడు, ఎలక్ట్రిషియన్, వాళ్ళ కొనుగోలు శక్తి కూడా పెరుగుతుంది. అందుకోసం మనం ఎక్కడైతే మనం సోకాల్ మన ఫ్రీ బీస్ అనొద్దు, కానీ ఫ్రీ బీస్ ఇచ్చే బదులు నిజంగా పేదవాళ్ళకి ఇల్లు కట్టించినాం అనుకోండి, ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద వస్తాయంటే పైసలు విపరీతంగా. ఒక్కొక్క ఊరికి 1 కోటి రూపాయలు పోయినాయి అనుకోండి, ఇండ్ల కోసమే ఓ 12,000 కోట్లు పెట్టామనుకోండి, ప్రతి ఊళ్ళో 2 కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ వస్తుంది, 2 కోట్లు 5 కోట్ల టర్న్ ఓవర్ వస్తుంది. అది ఖచ్చితంగా ప్రభుత్వానికి లాభం అవుతుంది. అంటే ఆర్థిక విశ్లేషణలో ఆర్థిక ప్రాధాన్యతలను తప్పుగా వాళ్ళు కరెక్ట్ గా హ్యాండిల్ చేయట్లేదు అనేది నాకు అర్థమైనంత వరకు పాపారావు గారి విషయం చెప్పిన అంశం ఆరంశం నేను కరెక్ట్ అనుకుంటున్నా. ఆర్థిక అంశాలను సరిగ్గా డీల్ చేయట్లేదు వాళ్ళు.
ఓకే,
రేపు కేసీఆర్ చేసిన పని ఏంటంటే 1 లక్ష కోట్లు మిషన్ కాకతీయ 25,000 కోట్లు మిషన్ కాకతీయ పోయినప్పుడు ప్రతి ఊర్లో ఒక జేసీబీ పనిచేసింది, పీవీసీ లైన్లు పనిచేసినాయి, అక్కడ ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ కడుతున్నప్పుడు సిమెంట్ పనిచేసింది, లేబర్ పనిచేసింది.
సో కాదు, సో ఇనేవే ఇనేవే బీజేపీ సపోర్టింగ్ కదా ఇవాళ మిషన్ కాకతీయను అలాగే కాళేశ్వరాన్ని.
అట్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏరియాలోకి నేనేమంటున్నా, సపోర్ట్ చేస్తున్నామా చేయలేదు కదా, మీరు అన్న చేంజ్ ఎందుకు వచ్చిందంటే ఇది కారణం అని. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏరియాలో మనీ పంపింగ్ జరుగుతున్నప్పుడు ఆ రొటేషన్ గ్రామాలలో జరుగుతుంది, ఇప్పుడు ఆగిపోయింది మొత్తం కాబట్టి ఇబ్బంది వస్తుంది. నాకు తెలిసి పాపారావు గారి అభిప్రాయం కూడా అదే అని నేను అనుకుంటున్నా, కొంచెం దాని కొనసాగింపుగా నేను చెప్పిన విషయం. అయితే రెండో విషయం ఏంటంటే ఇప్పుడు సార్
అలాగే మీరు డబ్బులు ఎందుకు ఇవ్వట్లేదు చెప్పండి, మీరు డబ్బులు ఎందుకు ఇవ్వట్లేదు చెప్పండి రాష్ట్రానికి.
ఎవ్వరు ప్రతి రూపాయి రాష్ట్రాలకు ఏ రకంగా రావాలో ఆ రకంగా డబ్బులు వస్తున్నాయి, ఎక్కడ ఆగలేదు పైసలు, ఏ ఒక్క రూపాయి కూడా ఆగలేదు కేంద్రం దగ్గర. అయితే మీరు ప్రతిపాదనలు పెట్టేటప్పుడు మీరు అన్నారు ఇంతకుముందు మీరు డిస్కషన్ మీ ప్రోమోలో చెప్పారు, మూసీ నదికి డబ్బులు ఇస్తున్నారా ఇవ్వట్లేదు అనేది. మూసీ నదికి 1,00,000 కోట్ల రూపాయలు అంటే కేంద్రం ఇవ్వదు. మూసీ నదికి దాని ప్రోగ్రామ్ కి ఒక అంటే ఒక ప్రణాళిక ఉంటుంది, కేంద్రం ద్వారా కొంత బడ్జెట్ ఉంటుంది, కేంద్రం ద్వారా కొన్ని లెక్కలు కూడా ఉంటాయి. నేను ఇక్కడ జేసీబీకి నేను రోజుకు 1,00,000 రూపాయలు ఇస్తానంటే కుదరదు. జేసీబీకి రోజు ఖర్చు 10,000 రూపాయలే ఉంటుంది. నువ్వు 1,00,000 ఎస్టిమేట్ చేసినావు అనుకోండి, అది తప్పుడు లెక్క. కేంద్ర ప్రభుత్వం కూడా కన్స్ట్రక్షన్ ఉంది. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లు కట్టడానికి తెలంగాణ హౌసింగ్ కార్పొరేషన్ ఎంత వేస్తుంది, సిపిడబ్ల్యూడి సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఎంత రేట్ వేస్తుందో పక్క లెక్కలు ఉంటాయి కదా.
అవును
ఒక కాంట్రాక్ట్ కట్టడానికి పోలవరంకి సమస్య అక్కడే వచ్చింది కదా. పోలవరం కట్టడానికి కేంద్రం దగ్గర లెక్కలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు ఎస్కలేట్ చేస్తుంది అనుకోండి, ఇవ్వదు కదా. అట్లా చాలా ప్రాజెక్ట్స్ ను కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర నిర్దిష్టమైన ప్రతిపాదన ఉండాలి. మూసీ నది ప్రక్షాళన ఏ రకంగా చేస్తారో మీరు చెప్పాలి. ఎస్టీపీలు పెడతారా, గోడ కడతారా, రిటైనింగ్ వాల్ కడతారా, ఈ వాటర్ ను క్లీన్ చేస్తారా, చేస్తే ఎవరికి ఇస్తారు, మంచినీటి కోసం ఇస్తారా, సాగునీటి కోసం ఇస్తారా, దీంట్లో ఉండే కెమికల్స్ ఎట్లా ఎఫ్లుయెంట్ ఎట్లా క్లీన్ చేస్తారు, ఇవన్నీ కలిపింది ఒక ప్రాజెక్ట్.
కరెక్టే కాదు, అది డీటెయిల్స్ అని మీరు చెప్పింది కరెక్ట్. కానీ రావాల్సిన వాటిని కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నారు. ఇప్పుడు నిర్మలా సీతారామన్ కూడా గతంలో కొన్ని ఇప్పించగలిగారు.
అది
సరే, తమిళనాడుకు వచ్చే వాటిని కూడా ఆవిడ తీసుకెళ్ళగలిగారు. కిషన్ కేంద్ర మంత్రిగా ఉండి కిషన్ రెడ్డి ఏం చేస్తున్నారు? దానికి చర్చకు కూడా పిలుస్తున్నారు, మీరు ఎవరు వెళ్ళట్లా?
నేను దురదృష్టకరం అంటే రేవంత్ రెడ్డి గారికి అజ్ఞానంతో అపరిపక్వతతో మాట్లాడుతున్న మాటలుగా భావిస్తప్పుడు అంటే ఎక్కడ లాజిక్ లేదు. ఉదాహరణకు మీకు చెప్తా, హైదరాబాద్ లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కు 750 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు వచ్చినాయి. చెల్లపల్లి టెర్మినల్ కు ఒక 500 కోట్ల రూపాయలు నిధులు వచ్చినాయి. చెల్లపల్లి టెర్మినల్ 500 కోట్లు అంటే 500 కోట్లు ఎవరి జేబులో పోవు కదా, చాలా మంది పని దొరుకుతుంది, డెవలప్మెంట్ ఉంటుంది. అక్కడ కూలీ దగ్గర నుంచి మొదలు పెడితే కాంట్రాక్టర్ దగ్గర వివిధ క్షేత్రాల్లో పని మనీ సర్క్యులేట్ అవుతుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ ఏ పథకాలకు ఎంత డబ్బు రావాలనే దానికి నేను ఒకటే ఒక లాజికల్ ఎగ్జాంపుల్ చెప్తాను రిషి గారు. ఈ సంవత్సరం మొత్తం రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, డివల్యూషన్ కావచ్చు, దాంట్లో వచ్చినటువంటి మిగతా కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత కార్యక్రమాలు కావచ్చు, కేంద్ర సొంత ప్రోగ్రామ్స్ కావచ్చు, అన్ని కలిపి 1,08,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో కేంద్రం నుంచి బడ్జెట్ లో వచ్చింది. 1,08,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం అంటే 2024-25 బడ్జెట్ లో కేంద్ర 25-26 బడ్జెట్ లో కేంద్రం ప్రతిపాదించింది. దాంట్లో నేషనల్ హైవేస్ ఉండిండొచ్చు, రైల్వేలు ఉండిండొచ్చు, కేంద్ర ప్రభుత్వ ప్రోగ్రామ్స్ ఉండొచ్చు, కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత కార్యక్రమాలు ఉండొచ్చు.
ఓకే.
కాబట్టి ఎక్కడ ఆగింది అనేది ప్రత్యేక ప్రోగ్రామ్స్ మీరు ఇవ్వాలనుకుంటే ప్రత్యేక ప్రోగ్రామ్స్ కి ఎంత డబ్బులు ఇవ్వాలి? ఫర్ ఎగ్జాంపుల్ మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నిమ్స్ కడుతున్నాడు, లేదా ఫార్మాసిటీ కడుతున్నాడు.
ఎందుకంటే మీతో కాదు, మీతో ఆయన చాలా కాదు, ఒక నిమిషం, మీతో ఆయన చాలా చక్కగా పద్ధతిగానే ఉన్నారు.
రిషి గారు ఒక్క నిమిషం క్లోజ్ చేస్తా.
నిన్న అసెంబ్లీలో కూడా ఏమంటున్నారు, ఎస్ పెద్దన్న అంట, తప్పే ఉంది, రాష్ట్రాలన్నిటికీ పెద్దన్న ప్రధానమంత్రి కాదా? పొలిటికల్ ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు ఆయన బీజేపీ నాయకుడు, నేను Congress నాయకుడు.
తప్పు
Otherwise I may CM of Telangana is PM to India.
correct అనండి. నేను రేవంత్ రెడ్డి గారి దాంతో నేను విభేదిస్తాను. మీరు ఎంత కొట్లాడుతున్నాం కదా పొలిటికల్ గా, ప్రధానమంత్రి తమిళనాడుకు పోతే స్టాలిన్ రిసీవ్ చేసుకుంటాడు, ప్రోటోకాల్ పాటిస్తాడు, తమిళనాడుకి ఏం కావాలన్నా అది వేదిక మీద చెప్తాడు, రిప్రజెంటేషన్ ఇస్తాడు, తమిళనాడు కోసం వాళ్ళు అడుగుతారు.
ఇంతకు ముందు ఇవ్వలేదు కదండి. ఇంతకుముందు కేసీఆర్ గారు ఆ ప్రోటోకాల్ ఫాలో అవ్వలేదని కదా గొడవ పడ్డారు మీరు గవర్నర్ విషయంలోనూ ప్రధానమంత్రిలో కూడా.
ఒక కాలేదు అదే కదా ఇప్పుడు కేసీఆర్ గారి గురించి మనం ఏం చెప్పక్కర్లే. ఆయన రాజు రారాజు తెలంగాణకు నేనే సర్వాధికారిని రాజును అనుకునేటువంటి ఒక భావజాలం, దాని గురించి మాట్లాడుకోవడం వేస్ట్ అయిపోయింది గతం, అది దాని గురించి మాట్లాడుకోవడం కూడా వేస్ట్. కానీ రాబోయే నేను కిషన్ రేవంత్ రెడ్డి గారి దగ్గర ఇంకో సమస్య ఎక్కడ వస్తుందంటే సార్, క్యాబినెట్ అంటే మంత్రుల యొక్క సమూహం సార్, ఇండిపెండెంట్ గా అనేది క్యాబినెట్ ఉంటుంది సార్.
ఓకే,
ఆయన క్యాబినెట్ హెడ్ రేవంత్ రెడ్డి అంటే నాయకుడు మినిస్టర్లను హ్యాండిల్ చేసే పద్ధతి, లేదా మినిస్టర్లు ఆయన నిర్ణయంతో వచ్చారా, రాహుల్ గాంధీ చెప్తే వచ్చారా, వచ్చినా కూడా ఆయా మినిస్ట్రీల యొక్క రివ్యూ మీటింగ్ తీసుకోవాల్సింది, తీసుకున్న తర్వాత వాళ్ళని ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇది చెప్పాలని చెప్పాల్సింది, ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు వారే ముందు నాయకుడిగా ముందుకు అంటే ఫోకస్ కావాలనుకున్నప్పుడు మిగతా క్యాబినెట్ మంత్రులు కూడా ఏమనుకుంటారంటే అరే మేమెందుకు ఫోకస్ కావద్దు, మేమెందుకు మా మినిస్ట్రీలో మేమెందుకు మాట్లాడదు అనుకుంటాము.
అంతేగా. ఒక్క నిమిషం, ఇంపార్టెంట్ పాయింట్ రైజ్ చేశారు మీరు, ఇంపార్టెంట్.